ఆంధ్ర రాష్ట్రంలో 34 తెగలు, గిరిజన తెగలు ఉన్నాయి. 34 తెగలకు సంబంధించి 30 లక్షల మంది గిరిజనులు ఉన్నారు. వీళ్ళకి 6% రిజర్వేషన్ కల్పించామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్ అంతా మొత్తం ఎక్కడ అమలు కావడం లేదు. అదే సందర్భంగా 50 లక్షలు ఉన్న <clears throat> బోయ వాళ్ళని తీసుకొచ్చి గిరిజన తెగల్లో కలిపితే రేపు ఈ ఉన్న రిజర్వేషన్ మొత్తం పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గిరిజన తెగల్లో ఏదైతే ఈ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందిన బోయ వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీసుకొస్తే మాత్రం రేపు ఈ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన తరగతులు ఏవైతే గిరిజన తెగలు ఉన్నాయో ఇవంతా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గిరిజన తెగల్లో బోయ వాళ్ళని కలిపితే మాత్రం సీరియస్ పరిణామాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వం కూడా గతంలో ఏం చెప్పారంటే, మీ గిరిజనుల కోసం ఉన్నామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు గారు చెప్పారు. మేము వచ్చిన తర్వాత గిరిజనులకి ఏటి అవసరం ఉన్నా, ఏ కష్టం వచ్చినా మేము మీ స్వయంగా మీ పరిపాలన మేమే చేస్తామని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు జీవో నెంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి, గిరిజన హక్కులని మీకు కాలరాయమని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వచ్చిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఈ మత్స్యకారులని చెప్పేసి, బోయ వాల్మీకులని చెప్పేసి అనేక తెగలు అంటే జాతులను తీసుకొచ్చి చేర్చాలనుకుంటున్నారు. కాబట్టి వెంటనే విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం భవిష్యత్తులో గిరిజన ప్రాంతాల్లో ఏదైతే గిరిజన ఆదివాసీ శాఖ మంత్రి ఉన్నారో, ఎవరైతే గుమ్మడి సంధ్యారాణి కానీ, ఇక్కడ జగదీశ్వర్ కానీ, నిమ్మక జయకృష్ణ కానీ, వీళ్ళందరూ కూడా ఈ గిరిజన ప్రాంతం తిరగనివ్వకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.